నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటన అత్యంత విమర్శనాత్మకంగా తయారైనటువంటి పరిస్థితి. మరి ఏదైతే గనక ఇప్పటికే అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉంటూ రౌడీ షీట్లు కూడా వాళ్ళపైన నమోదైనటువంటి వ్యక్తులు ఈ రోజున ప్రజాస్వామ్యంలో ఒక సంఘ విద్రోహక శక్తుల్లాగా తయారైనటువంటి వ్యక్తులు రోడ్లపైన ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఒకవైపున అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు అంటే గంజాయి వంటి మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా తీసుకుని మరి అలాంటి వాటిని అరికడుతున్నటువంటి ప్రభుత్వాన్ని, అందులోని పోలీస్ వ్యవస్థపైనే దాడులు చేస్తున్నటువంటి వ్యక్తులు, మరి ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు చెలరేగిపోతూ ఉంటే వాళ్ళపైన పోలీసులు మరి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఆ యాక్షన్ తీసుకుంటే దానికి కూడా పోలీసులు రౌడీ షీట్లు ఉన్నటువంటి వ్యక్తులపైన వాళ్ళు యాక్షన్ తీసుకుంటే దానికి కులాన్ని ఆపాదించి మరి ఇదొక కులం పైన చేసినటువంటి దాడి అంటూ వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారాలు చేయటం, ఆ క్రమంలోనే రేపు ఆ రౌడీ షీట్లు ఎవరెవరిపైతే ఉన్నాయో మరి ఆ రౌడీ షీటర్లను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి పరిణామాల్లో మరి ఒకవైపున విలువలు, విశ్వసనీయత, ప్రజాస్వామ్యం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు పూనుకోవడం ఏమిటి అనేటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. మరి దీనిపైన ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ఒకవైపున మనం చూస్తూ ఉన్నాం సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అంటారు, ఇంకోవైపున ప్రజాస్వామ్యం అంటారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఒకటి జైలు యాత్ర, రెండు శవయాత్ర, మూడు రౌడీ షీటర్ల పరామర్శ యాత్ర. మరి రేపు తెనాలి కూడా వెళ్తా ఉన్నారు. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అసలు ysrcp పునాదులే వీటి మీద ఉన్నాయి. మీరు అన్నారు శవయాత్ర అని. వివేకానంద రెడ్డి గారు అమ్మాయి డాక్టర్ సునీత గారు కూడా ఏం చెప్పింది, ysrcp పార్టీ పునాదులు రక్తంతో తడిచినాయి అని చెప్పి. సొంత బాబాయ్ రక్తంతో తడిపిన దగ్గర నుంచి మొదలయ్యాడు ఆయన. ఎక్కడ శవం వస్తే దాన్ని రాజకీయానికి ఉపయోగించుకున్నాడు. బాబాయిని చంపి ఆ శవాన్ని తను అధికారంలో తెచ్చుకోవటానికి, ముఖ్యమంత్రి అవ్వటానికి మొదటి మెట్టుగా వాడుకున్నాడు. వాళ్ళు ఎప్పుడు కూడా పారదర్శకంగా ఉన్నారు. మేము సంఘ వ్యతిరేక శక్తులే మాకు కావాలి, అటువంటి వ్యక్తులతోనే మేము అధికారంలోకి వస్తాము, వాళ్ళకి ఏది జరగటానికి వీల్లేదు, పోలీసులు కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే పోలీసుల్ని గుడ్డలోడ తీసి కొట్టమని కూడా ఈయన పిలిపించాడు. అలాంటి హింసను ప్రేరేపించిన అందులో భాగంగానే ఇవాళ ఐతానగర్, తెనాలి దగ్గర ఐతానగర్లో ఈ గంజాయి తాగిన మత్తులో ఆ ముగ్గురు యువకులు రోజు అక్కడ కూర్చుని అటు వచ్చే మహిళల్ని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ఒక్కొక్కడి మీద పది కేసులు ఉన్నాయి, criminal cases. Rowdy sheet open చేశారు. వాళ్ళు మేము మహిళల్ని వేధిస్తమే కాదు, ఈవెన్ పోలీసులను కూడా కొడతాము, మమ్మల్ని ఎవడేం చేస్తాడు, ఈ చట్టం ఎంత, ఈ ప్రభుత్వం ఎంత, ఈ రాజ్యాంగం ఏంటి అనే దీంతో చిరంజీవి అనే కానిస్టేబుల్ వస్తుంటే వాళ్ళని ఏమి అనను కూడా అనలేదు అతను. అతను ఆయన్ని పట్టుకుని దౌర్జన్యంగా ఇష్టానుసారంగా కొట్టారు. అంటే వాళ్ళు అది ఒక హీరోయిజం అనుకున్నారు. ఏంటి మాట మాటకి గతంలో ఇలాంటివి జరిగినప్పుడు కేసులు పెట్టలే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోలీసుల మీద దౌర్జన్యాలు జరిగినా, ఎవడన్నా ప్రజల మీద దౌర్జన్యాలు జరిగినా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే తిరిగి వాళ్ళ మీదే కేసులు పెడతారు తప్ప ఎవరైతే ఇలాంటి రౌడీయిజం చేశారో వాళ్ళ మీద పెట్టలే. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం ఒక స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, రౌడీలను కానీ గంజాయి వాళ్ళని కానీ బ్లేడ్ బ్యాచ్లు కానీ మీరు ముట్టుకోవటానికి వీల్లేదు, మా పార్టీ కార్యకర్తలు శ్రేయభిలాషులు అభిమానులు అయితే అసలు ముట్టుకోవటానికి లేదు. కాబట్టి ఇంకా అటువంటి విధిలోనే ఉన్నాం అనుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అదే ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తే మహా అయితే మూడు నెలలు జైల్లో పెడుతుంది, తర్వాత మీరు బయటకు వస్తారు. నేను కూడా పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ముఖ్యమంత్రిని అయ్యాను. కాబట్టి ఒక మూడు నెలలు అయితే మీరు ఒక ఎమ్మెల్యే ఉంటారు, ఆరు నెలలు ఉంటే ఉండవరని, ఆ మూడు నెలలు మించి ఉండరని, తర్వాత మీరు పదవుల్లోకి వస్తారని చెబుతున్నాడు. ఆయన చెప్పేదానికి వాళ్ళ పార్టీలో ఉన్న పెద్ద నాయకులు చేసేదానికి పొంతన లేకుండా ఉంది. ఈయనేమో జైలుకి వెళ్ళండి అని చెబుతున్నాడు, ఏ నేరం అయినా చేయమని. కానీ సజ్జల భార్గవ రెడ్డి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాడు ముందస్తు బెయిల్ కోసం. పెద్ద నాయకులేమో వాళ్ళ జీవితాలని వాళ్ళకు జైళ్ళకి వెళ్లకుండా జాగ్రత్తగా బతుకుతున్నారు, కోట్లు సంపాదించారు, కోట్లు ఖర్చు పెట్టుకోగలుగుతున్నారు. కానీ చిన్న ప ఫ్యామిలీస్ కుటుంబాల నుంచి వచ్చిన కార్యకర్తల పరిస్థితి ఏంటి? అది ఇవాళ ఆయన తెనాలిలో దాన్ని కులం కార్డుగా ఉపయోగిస్తున్నాడంటే మరి వీళ్ళకి గనక దళితుల పట్ల అంత ప్రేమే ఉంటే డొక్కా మాణిక్యవర ప్రసాద్ కూడా దళిత వర్గానికి చెందిన నాయకుడే కదా. ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చుని ఉండగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన్ని ప్రేరేపించి నువ్వు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారి మీద కానీ pawan kalyan మీద కానీ దౌర్జన్యం చెయ్యి, దాడి చెయ్యి, నీకు మంత్రి పదవి ఇస్తాము లేదంటే ఎమ్మెల్సీ ఇస్తామని బేరం పెట్టాడంటే దళితుల పట్ల వాళ్ళకి ఏ అభిప్రాయం ఉంది? అదే సమక్షంలో కూర్చున్న ఇదే మాటలు వింటున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఖండించలేదు? ఎంత మాట్లాడుతున్నావు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు అంటే ఏమనుకుంటున్నావు? ఆయన ఒక మేధావి, మంచి సత్ప్రవర్తన కలిగిన ఒక మంచి ఇమేజ్ ఉన్న నాయకుడిని పట్టుకుని అలాంటి మాటలు మాట్లాడతామని ఖండించాలి కదండి. ఆ రోజేమైంది? ఆయన విఘ్నుడు కాబట్టి ఇంకా ఆ రోజు మాట్లాడలు. ఇంకొకళ్ళు ఎవరైనా దళిత నాయకులు వేరే వాళ్ళు అయ్యి ఉంటే ఆ రోజే గుణపాఠం చెప్పి వచ్చేవాళ్ళు. ఏమనుకుంటున్నావు నువ్వు ఇచ్చే పదవులకి డబ్బులకి ఇలాంటివి చేస్తావు అనుకుంటున్నావు, ఇదేమన్నా పులివెందులు అనుకుంటున్నావా, బీడీలు ఇచ్చి ఎవరినన్నా నరికి రమ్మంటే నరికి రావటానికి, అంతే కదా. వాళ్ళకి తెలిసింది అదే విద్య, అదే అక్కడ కూడా ఉపయోగించబోయాడు. ఆయన కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాల్లో ఉండవని మర్చిపోయారు. కృష్ణా గుంటూరు జిల్లాల్లో అటువంటి పరిస్థితులు ఏమి ఉండవు, ఎవరైనా సమానంగా చూస్తారు. వీళ్ళు కూడా ఇన్ని క్రిమినల్ కేసులో రౌడీయిజం ఉండి పోలీసుల మీద చేయి చేసుకోబట్టి హత్యా ప్రయత్నం చేయబట్టి అదే ప్లేస్లో ప్రజలకి ఒక మానసిక ఆందోళన వచ్చేసింది. వీటాంటి దుష్టశక్తులు ఇప్పుడు కూడా ఇంకా పెట్టరేగిపోతున్నాయి. మనం ప్రభుత్వం మార్చాము, ఇది గత ప్రభుత్వం అయితే రౌడీలను ప్రోత్సహిస్తుంది, హింసను ప్రోత్సహిస్తుంది, గంజాయిని ప్రోత్సహిస్తుంది, మాదక ద్రవ్యాలను ప్రోత్సహిస్తుంది.
మార్చాం మనం ప్రభుత్వాన్ని, అయినా కూడా ఇవాళ ఈ రౌడీలకి ఇంత పెట్టరేగిపోయారనే భయంతో ఉంటే అది భయం ప్రజల్లో పోవాలని పోలీసులు ఎక్కడైతే పోలీసులు కొట్టాడో అక్కడే వాళ్ళని కూర్చోబెట్టి అరికాళ్ళ మీద లాఠీలతో బుద్ధి చెప్పారు. ప్రజల్లో ఒక ధైర్యం రావాలి, పోలీసులు అంటే చావసచ్చి లేరు, మేము మీకు రక్షణగా నిలబడగలం, మా పోలీసు వ్యవస్థను కూడా మేము కాపాడుకోగలం, మా పోలీసు వ్యక్తుల్ని ఇలాంటి దుష్ట శక్తుల నుంచి అని ఒక గుణపాఠం నేర్పడం కోసం ఆ శిక్ష వేస్తే అది తప్పని ఈయన వెళ్ళి పలకరిస్తున్నాడు అంటే, అంటే నువ్వు అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించడానికి నువ్వు ఉన్నావా? ఇంకొక చిన్న విషయం ఇక్కడ గుర్తు తెచ్చుకోండి. నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు అరవై లక్షల ఖర్చుతో హెలికాప్టర్ వేసుకెళ్ళి నెల్లూరు అంతా మంచివాడేనని చెప్తూ ఈవీఎంలు పగలగొట్టిన మాట కూడా వాస్తవమేనని చెప్పాడు.
ఈయనే ఇరికిచ్చేసాడు.
అదే అంటున్నా, ఇరికించడం కాదు, వాస్తవం చెప్పాడు, అయినానే సమర్థిస్తానంటాడు. ఈవీఎంలని పగలగొట్టిన వాళ్ళని ఎన్నికల కమిషన్ నిబంధనల్ని అతిక్రమించి దౌర్జన్యం చేస్తే వాళ్ళని జైల్లో పెడితే తప్పని నువ్వు వెళ్ళి సానుభూతి చెప్పి ప్రభుత్వాన్ని ఇట్లాంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారని మళ్ళీ ప్రశ్నిస్తాడు. ఎందుకు వెళ్ళావు నువ్వు అరవై లక్షలు ఖర్చు పెట్టుకుని? అంటే నువ్వు నేరస్తుల్ని ప్రోత్సహించడమే నీ ధర్మమా?
అంటే ఈయనే ప్రజాస్వామ్యం అని చెప్పి మాట్లాడతాడు, అదే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తుల్ని పరామర్శించడానికి వెళ్తాడు.
అదే పరామర్శించడానికి వెళ్తావు. నువ్వేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు? ఇప్పుడు గుంటూరు జిల్లాలో జరిగింది, అది రా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గుండెకాయ లాంటి కేంద్ర ప్రాంతం. ఇవాళ ఏం మెసేజ్ వెళ్తుంది? నువ్వు వెళ్ళి వాళ్ళని ఒక్కొక్కడి మీద రౌడీ షీట్లు కూడా ఉన్న వ్యక్తుల్ని పోలీసుల్ని హత్య ప్రయత్నం చేస్తే వాళ్ళు కాపాడుకోవద్దా? నువ్వంటే బౌన్సర్లు పెట్టుకుంటావు, వెయ్యి మందినైనా పెట్టుకోగలవు. నీ ప్యాలెస్ చుట్టూతా ఒక పద పదహారు కోట్లు ప్రజలు ఖర్చు పెట్టుకుని ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ లాంటి పెద్ద పెద్ద వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నావు. కానీ ఒక సాధారణ పౌరుడు, చట్టాన్ని గౌరవించే వ్యక్తి, అతనికి ప్రాణాపాయం కలిగితే ఎలాంటి అసాంఘిక శక్తుల వల్ల వాళ్ళు వెళ్ళేది ఫస్ట్ వెళ్ళేది పోలీస్ స్టేషన్కి. అక్కడ పోలీసులకే దిక్కులేని పరిస్థితుల్లో వాళ్ళు ఇట్లాంటి అసాంఘిక శక్తుల దాడులకి గాయపడి ఆసుపత్రుల పాలయ్యి నిర్మానుష్యంగా ఉన్న పోలీస్ స్టేషన్లో ఏం న్యాయం చేయగలుగుతాయి? వాళ్ళని వాడు కాపాడుకోవాలి కదా ఫస్ట్. ఇప్పుడు మన సైనికుడు మన తరపున పోరాడుతున్నాడు అంటే అక్కడ తనకి ఇవ్వాల్సిన బందోబస్తు అంతా మనం ఇవ్వాలి. తనకు కావాల్సిన డ్రెస్ ఇవ్వాలి, తనకు కావాల్సిన ఆయుధం ఇవ్వాలి, దాంట్లో బుల్లెట్లు ఇవ్వాలి, అన్ని రకాలు సమకూర్చి పంపాలి. అంతేగాని నువ్వు పోలీసులు దౌర్జన్యం చేసినా మీరు సావండి, కానీ రౌడీ షీటర్ల జోలికి వెళ్ళొద్దని ఒక మెసేజ్ ఇస్తున్నాడంటే, ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న మొన్న ఎలక్షన్ కౌంటింగ్ రోజు కౌంటింగ్ సెంటర్లకు పంపడానికి విజయవాడలో మీటింగ్ పెట్టి, మీరు ఎవరైతే నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తారో, ప్రభుత్వ అధికారులు చెప్పిన నిబంధనల్ని తొక్కి అవతల పడేసి అక్కడ మనకి వ్యతిరేక ఫలితం వచ్చినా మనకి అనుకూలంగా మార్చగలుగుతారో అటువంటి వ్యక్తులే ఈ హాల్లో కూర్చోండి. మీరు నిబంధనలకు ఒప్పుకునే వాళ్ళైతే బయటకు వెళ్ళిపోమన్నాడు. మనం గతంలో కూడా అధికారంలో ఉన్నాము అంటే మనం వీటన్నిటిని తొక్కి అడ్డదోవని వచ్చాం, ఎప్పుడైనా మనది ఇదే అడ్డదోవ అని చెప్పాడు ఆ రోజున కూడా బహిరంగంగా. అసలు ఎవరన్నా ఒక రాజకీయ పార్టీలో ముఖ్యమైన పదవిలో ఉండి ఎలక్షన్ కమిషన్ రిప్ నిబంధనల్ని ఉల్లంఘించి రౌడీజం చేయమని చెప్తారండి? అంటే వాళ్ళు మొదటి నుంచి ఈ విధమైన పద్ధతికి అలవాటు పడిపోయారు. కాబట్టి రేపు వాళ్ళకి అతను ఎవడన్నా అని పోలీసులు కొట్టారు కాబట్టి పోలీసులు మనకి శత్రువులు కాబట్టి శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఆ పోలీసులు వాళ్ళ శత్రువులు, సంఘ వ్యతిరేక శక్తులు, వాళ్ళు ysrcpకి మిత్రులు. ఇది రాజకీయం అక్కడ. ఇది ప్రజలకు అర్థం చేసుకోవాలి. మొన్నటి అర్థం చేసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గట్టిగా అర్థం చేసుకుని గట్టి బుద్ధి చెప్పారు. అయినా ఆయన ఏమంటున్నాడు, నా పద్ధతి నేను మార్చుకోను, గతంలో ఏ పద్ధతిలో పరిపాలించాం, ఈసారి కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే మొన్న చూపించిన సినిమా కన్నా మొన్న సెవెంటీ ఎంఎం సినిమా చూపించాడు, ఇప్పుడు వన్ ఫార్టీ ఎంఎం సినిమా చూపిస్తానంటున్నాడు. అందరికీ నేను అధికారంలోకి వస్తే మొత్తం అందరినీ పుచ్చుకుంటాను సరిసి అని, ఎందుకంటే ఓడించారన్న కసి. ఇప్పుడు దాన్ని ఏమంటున్నాడు అతను, వెన్నుపోటు దినం అంటున్నాడు. వెన్నుపోటు ఏముంది, ముందు పోటే పొడిచారు. నువ్వు ప్రజలకి ఎలాంటి దుష్ట పరిపాలన ఇచ్చావో నీ మీద కసితో నీకు ముందుగా పొడిచే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు తీసుకొచ్చారు. అయినా నా పద్ధతి నా పాత పద్ధతేనని చెబుతున్నావు. అసాంఘిక శక్తుల్ని అసలు ఇంకోటి, ఈ గంజాయి ఎప్పుడండి పెద్దరిల్లి పండించిందంతా ysrcp ప్రభుత్వంలో. అప్పుడు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉక్కు పాదంతో అణిచేస్తున్నా కూడా ఇంకా అక్కడక్కడ ఇంకా ఆ ఛాయలు కనపడుతున్నాయి. ఆ ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఇంకొక ఆరు నెలల్లో ఇంకా పూర్తి కంట్రోల్కి తీసుకొస్తారు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న బాధ్యత కలిగిన వ్యక్తి ఇలా వెళ్ళి అటువంటి వాళ్ళని సమర్థిస్తే ప్రజలు కూడా బాగా అర్థం చేసుకుని రేపు ఇరవై తొమ్మిదిలో కనుక వీళ్ళకి ఇంకొక గుణపాఠం చెబితే తప్ప వాళ్ళకి బుద్ధి రాదు. అప్పుడు కూడా వస్తాను అనుకోను. ఎందుకంటే పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో పోద్ది అంటారు సతీష్ గారు. అంటే పుట్టినప్పుడు మనకి ఏ అయితే లక్షణాలు వస్తాయో అది మన కట్టి కాలినప్పుడే ఆ కట్టెలతో పాటు పోద్ది అంటారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా మనకు అది అర్థమవుతుంది, ఆయన మారడు, ఆయన హింసతోనే బతికాడు, హింసతోనే పరిపాలించాడు, హింసతోనే కొనసాగాలని చూస్తున్నాడు. అది మరి ఎంతకాలం జరుగుతుందని చెప్పలేము. చాలామంది చెప్పేది ఏంటంటే ఏ కత్తులతో బోన్లో అయితే బతుకుతారో ఆ కత్తుల బోన్లోనే చచ్చిపోతారని చెబుతారు ఎవడైనా. అంటే అంటే గతంలో ఉన్న అనుభవాలు, రౌడీయిజం చేసినాడు రౌడీయిజంలోనే పోతాడని. అట్లాగే ఈయన కూడా ఇలాంటి హింసాత్మకమైనటువంటి సంఘటనల్ని వ్యక్తుల్ని ప్రోత్సహిస్తే అది ఎవరికి నష్టం జరుగుతుంది? సభ్య సమాజానికి, నాగరిక సమాజానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు నాగరికులు వాళ్ళని వాళ్ళు సంరక్షించుకోవాలంటే ఇలాంటి దుష్టశక్తుల్ని దూరంగా ఉంచాలి. అందుకే ఇప్పుడు pawan kalyan గారు ఒక పిలిపిచ్చాడు, రేపు నాలుగో తారీఖున వాళ్ళు వెన్నుపోటు దినం అన్నారు. కాదు, వెన్నుపోటు అది తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక సంక్రాంతి, ఒక దీపావళి కావాలి. మీ ఇంటి ముందు సంతోషంతో రంగవల్లులు పెట్టండి. ఎందుకంటే ఆ దుష్టశక్తుల్ని తరిమేసిన రోజు గత జూన్ నాలుగున, మళ్ళీ ఈ జూన్ నాలుగున మీరు ఆ దినో సంక్రాంతి దీపావళి రెండు కలిపి చేసుకోమంటున్నాడు. ఈవినింగ్ ఏం బాణసంచా కాల్చున్నాడు సాయంత్రం పూట, ఎందుకు ఒక దుష్టశక్తులు చరిత్రలో కలిసిపోయినాయి అని. అలాగే పొద్దున రంగవల్లులు పెట్టుకోమని చెప్పాడు. అది చూడండి, ఆ రెండు పండగలు ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగుని ఎంత ఘనంగా జరుగుతాయి అంటే, నేను ఎందుకు చెబుతున్నా అంటే మొన్న ఓడించిన తీరును బట్టే ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందో తెలిసింది, ఇంకా వ్యతిరేకత పెరిగింది. మొన్న మహానాడు తెలుగుదేశం పెట్టిన తర్వాత ఇప్పుడు ysrcp కార్యకర్తలు నాయకుల్లో కూడా డిమాండ్ మొదలైంది. అసలు అలాంటి కార్యక్రమం ysrcp ఎందుకు పెట్టదు? ప్రజలతో మమేకం అయ్యి కార్యకర్తలను అందరినీ సమీకరించి ఒక పండగలాగా తప్పో ఒప్పో అది చేయటానికి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఆయన ఒకే ఒక్కసారి అట్లాంటి మీటింగ్ పెట్టాడు. అది కేవలం తల్లిని గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి దించి ఆమెతో కన్నీళ్లు పెట్టిస్తానికి పెట్టాడు తప్ప పార్టీని ఉద్ధరించడానికి కాదు, కార్యకర్తల అభిప్రాయాలను తీసుకోవటానికి కాదు, వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా. తల్లిని ఆ పదవిలో నుంచి తీసేయాలి, తీసాడు అంతే. ఆయనకి ఏది కూడా ఒక సెంటిమెంట్ కానీ తల్లి చెల్లి అనేది కూడా ఉండదండి. ఇవాళ వాళ్ళిద్దరినీ కోర్టుకి ఈడ్చి ఇవాళ విజయం గారు రెండు సార్లు బహిరంగ లేఖ రాసిందంటే ఈయన ప్రవర్తన మీద, ఎందుకంటే ప్రజల్లో అభిమానం ఉంది వైఎస్ఆర్ పట్ల, రాజశేఖర్ పట్ల. అందుకని నాకు ఇట్లాంటి అన్యాయం జరిగిందని ఒక బిడ్డల్లాగా చూసుకునే ప్రజలకు ముందు ఆమె గోడు వెళ్ళబోసుకునే పరిస్థితికి వచ్చింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేస్తాడని ఎట్లా అనుకుంటామండి? తల్లి పట్లే అభిమానం లేని వ్యక్తి ప్రజల పట్ల ఉంటుందని మనం ఎట్లా ఆశిస్తాం?
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు.